హాయ్ ఫ్రెండ్, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇవన్నీ కలబంద, నాసు మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. ఇది ఇంట్లో కుండీల్లో పెడతారు. బొమ్మలు చూసారా? మేము తమలపాకు వచ్చాం. ఇదిగోండి తమలపాకు. చిన్నది కావాలన్నా?
చిన్నదంటే నేను ఇంట్లో ఉండొచ్చు.
ఇదిగోండి ఇవన్నీ ఇయే. ఇవంతా ఏమో మొక్కలు, ఎంత మొక్కలు ఫ్రెండ్స్. ఇదిగోండి మనీ ప్లాంట్, మనీ ప్లాంట్లో రెండు రకాలు. చామంచి, ఇదిగోండి ఇవి కూడా భలే వస్తాయి. ఇదిగోండి ఇవన్నీ మొక్కలు. నేను తమలపాకు మొక్క కోసం వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఇవన్నీ ఇవి ఆకులు చూడండి భలే ఉన్నాయి. ఇదిగోండి ఈ నేలలో నా ఇంట్లో ఉన్నాయి కదా ఆ మొక్కలు. ఇవన్నీ పాకే, ఇవన్నీ పాకే మొక్కలే. గుండి ఫ్లవర్స్ భలే ఉన్నాయి కదా. ఇవన్నీ చెట్లు, అన్ని చెట్లు ఉంటాయి ఫ్రెండ్స్. మేము ఇక్కడి నుంచే డ్రాగన్ ఫ్రూట్ తీసుకెళ్ళాము. బంతి పువ్వులు, ఫ్లవర్స్ దాంట్లో మొత్తం. నారింజకాయ, మామిడికాయలు కూడా కాస్తున్నాయి. అవి కూడా మామిడికాయలు కూడా
ఆ పెద్దది
తీసుకోనా?
పెద్దది ఫోర్ హండ్రెడ్.
ఇవన్నీ ముళ్ళయి, ఇవన్నీ ముళ్ళయి. అన్నా ఇది ఏరియా ఏంటన్నా?
ఆలుగడ్డ బాయ్,
ఎటు కూడా Allagadda by bus stand,
Allagadda
Allagadda Bye.
Allagadda by bus stand.
Bus stop అది.
రెండు వందల నలభై ఒకటి, రెండు వందల అరవై ఇచ్చే
కానీ గులాబీ పువ్వులు కూడా అన్ని కలర్స్ ఉంటాయి కదన్నా, మొక్కలు ఆల్వేస్ అన్నీ ఉంటాయి.
అన్ని మొక్కలు ఉంటాయి, మొక్కలు లేదనేది ఏం లేదు. ఎరువులు కూడా, పింగాణి కుండీలు కూడా, సిమెంట్ కుండీలు కూడా, ప్లాస్టిక్ కూడా, మట్టి, యాపిండి, వర్మి కంపోస్ట్, కోకపీట అన్ని.
డిజైన్ ఇగో విత్తనాలు కూడా ఉంటాయి ఫ్రెండ్స్.
కూరగాయ విత్తనాల కంచెలు కూడా ఉంటాయి. కూరగాయల విత్తనాలు, కూరగాయ విత్తనాలు ఇవి కాదు, కూరగాయ విత్తనాలు.
కూరగాయల విత్తనాలు ఇవన్నీ. అన్న తమలపాకు అది ఇచ్చేయి అన్న అక్కడ.
యాభై రూపాయలకి కావాలా?
ఇవన్నీ పెద్ద ఆకు చూసు అన్న. అన్నీ అలాగే ఉన్నాయా? ఒక్కసారి ఇది చిగురు ఉంది. ఏది తీసుకో, ఇది తీసుకోనా? అది ఇచ్చే, అది పెద్ద ఆకు.
ఇంకొకటి రెండు ఒకటి అది వేరు.
ఏంటన్నా
Jade jade plant, jade
చాలా రకాలు ఉన్నాయి అన్నీ. ఇవన్నీ మట్టి మామూలుగా మనం పెట్టుకోవచ్చు, మొక్కల్లో పెట్టి.
ceramic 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 కుండీలు అంటారు, పింగాణి కుండీలు అంటారు.
మట్టి కావాలంటే మట్టి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. అదిగోండి మట్టి. మళ్ళీ తులసమ్మ తల్లికి కుండీలు మట్టి కూడా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ చామంతి మొక్కలు కూడా ఉన్నాయి, కలర్స్ చామంతి కుండీల్లోనే మట్టి కూడా కావాలంటే మట్టి ఉంటుంది. ఆలుగడ్డ అంట ఇక్కడ, ఆలుగడ్డ కదా. ఇంకే కలర్స్ ఉంటాయి అన్న దీంట్లో?
అలా రెడ్ ఉంది, రెడ్ రెడ్
రెడ్ అయితే మొన్న తీసుకెళ్ళా.
రెడ్ ఉంది, వైట్ కూడా
అరే మూడు కలర్సే ఉంటాయా?
ఉంటాయి కలర్గా. ప్రస్తుతానికి ఇవే ఉన్నాయి.
అవునా?
ఆల్రెడీ ఉన్నాయి కదా పూల చెట్లు.
పింక్ ఉంది, ఈ పింక్ అయితే ఉందన్న. మళ్ళీ ఎప్పుడు వస్తాయి?
అలా డబల్ కలర్ ఉంది వేసుకుంటా ఒకటి గులాబీ,
ఏది
తీగ గులాబీ గుత్తులు గుత్తులు వస్తాయి,
బాబు వస్తాయా?
గుత్తులు గుత్తులు వస్తాయి.
ఎంత అన్నది?
అంత ఒకటే తొంభై రూపాయలు.
ఓకే రండి, బాగుంటాయి మొక్కలన్నీ. నేను ఇక్కడి నుంచి తెచ్చా.